అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకు స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు ఒక మంచి నీతి కథ గురించి తెలుసుకుందామండి. మొన్న మధ్య మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి మా ఫ్రెండ్ దంపతులు చాలా హడావిడిగా ఉన్నారు. ఏమిటి, ఏదో పండుగ వాతావరణం కనిపిస్తోంది, ఏమిటి విశేషం అని అడిగాను. మా అమ్మాయి సుధ తెలుసుగా, సుధకు దానికి మంచి ఉద్యోగం వచ్చింది. ఇవాళ అది మొదటి నెల జీతం అందుకునే రోజు. అందుకని దిష్టి తీయడం, స్వీట్ తినిపించడం అంటూ ఇలా చాలా ఉద్వేగంగా ఉత్సాహంగా చెబుతూ ఉండగానే సుధ వచ్చింది. వరండాలో చీకట్లో ఉన్న మేము సుధకి కనిపించం. లోపలికి వెళ్ళిపోయింది. సుధ లోపలికి వెళ్ళగానే నా స్నేహితుడి ముఖంలోకి చూశాను. వెలిగిపోతోంది. క్షణం తర్వాత లోపలి నుంచి మాటలు వినబడుతున్నాయి. తొలి జీతం కదా, నాన్నగారికి ఇవ్వమ్మా. ఇవ్వను తెగేసి చెప్పినట్టు సుధ గొంతు వినబడింది. అప్రయత్నంగా మా ఫ్రెండ్ ముఖం వంక చూశాను. ఫ్యూజు పోయిన బల్బులా మాడిపోయి ఉంది. నేను అక్కడ ఉండడం సబబు కాదు అని అనిపించి లేవబోయాను. నా చెయ్యి పట్టుకుని కూర్చోమన్నట్టు లాగాడు. వాడి చెయ్యి సన్నగా వణుకుతోంది. తప్పే, అలా అనకూడదు. నీ సంతోషం చూడాలని నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నారు నాన్నగారు. వెళ్ళు, వెళ్ళి జీతం ఇచ్చిరాపో. ఏంటమ్మా, ఒకసారి చెప్తే అర్థం కాదా? నేను ఇవ్వను, ఆ టేబుల్ మీద పెడతా, వచ్చి తీసుకోమను. ఈ సంభాషణ వింటున్న మావాడు తలంచుకుని కూర్చున్నాడు. కళ్లల్లో నీళ్లు నిలిచాయో ఏమో, చీకట్లో నాకు కనబడలేదు. లోపలి నుంచి చెంప చెళ్ళుమన్న శబ్దం. అమ్మా! ఛీ, ప్రేమ లేదు, కనీసం విశ్వాసం కూడా లేదే నీకు. ఏడుపు దాచుకోలేకపోతోంది ఆ తల్లి. అమ్మా, ఎంతసేపు నీ వైపు నుండి ఆలోచించడమేనా? నేనెందుకు ఇవ్వనంటున్నాను అడగవా? చెప్పాడు. అమ్మా, చిన్నప్పటి నుంచి నాన్న నన్ను ఎంతో గారాబంగా పెంచాడు. చిన్నప్పటి ఐస్ క్రీం దగ్గర నుంచి ఇవాళ పొద్దున్న ఆఫీసుకి వెళ్ళడానికి ఆటో ఖర్చుల దాకా అన్నీ నాన్నే ఇచ్చేవాడు. అలా ఇచ్చిన ప్రతిసారి నాన్న చేయి పైన నా చేయి కింద ఉండేది. అలాంటిది ఇప్పుడు తగుదునమ్మా అని జీతం నాన్నకిస్తే నాన్న చేయి కింద నా చేయి పైన ఉంటుందమ్మా. అది నాకు ఇష్టం లేదు. నాన్న చేయి ఎప్పుడూ పైనే ఉండాలమ్మా, అందుకే ఇవ్వనంటున్నానమ్మా అంటూ బోరుమని ఏడ్చేసింది సుధ.
అది విన్న మా ఫ్రెండ్ భావోద్వేగంతో అమ్మా సుధా నా తల్లి అని పెద్దగా ఏడుస్తూ లోపలికి పరిగెత్తాడు. వస్తారా అని చెప్పి మనోడి వంక చూశాను. కళ్ళ నిండా నీళ్లు, తుడుచుకోవడం కూడా మర్చిపోయి చూస్తున్నాడు. దీనివల్ల నీకేం అర్థమయ్యింది? మనకన్నా వయసులో పెద్దవారికి మన చేయి పైన ఉండేలా ఏదీ ఇవ్వకూడదు. దోసిలిలో పట్టుకుని వారిని తీసుకోమనాలి. అంతేకాదు, ఆ సర్వలోకాల సృష్టికర్త అయిన భగవంతుని పేరుతో నీవు ఎవరికి ఏమి ఇవ్వాలనుకున్నా మొత్తం నీ శరీరాన్ని తలను వంచి భగవంతునికి కృతజ్ఞతాపూర్వకంగా ఇవ్వడం నేర్చుకో.